ఉద్దేశించి మేడం గారు, సుజాత మేడం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సరే, చప్పట్లు కొట్టాలి ప్లీజ్ అందరూ గట్టిగా.
జై భీమ్. ఈరోజు పెళ్లి జరుపుకుంటున్న నూతన జంట సుష్మా మరియు సందీప్లకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఈ పెళ్లి జంట ఇదే కాదు, ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా ఉండాలని, పెళ్లి వల్ల అందరూ ఎలా ఉండాలి ఒక ఫ్యామిలీ, పెళ్లి జంట ఇప్పుడు చేసుకున్న జంట తరతరాలకు ఆదర్శప్రాయంగా ఎలా ఉండాలో అలా ఉండి చూపిస్తారని వాళ్ళ మీద నమ్మకంతో మేము ముందుకొచ్చి ఈ ఇలానే చేయాలి, ఏ ఆర్భాటాలు లేకుండా మన సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే దంపతులు ఎలా అయితే ఆదర్శంగా మనందరికీ నిలిచారో వాళ్ళు వాళ్ళు చూపిన బాటలో వీళ్ళు కూడా నడుస్తూ అందరికీ ఒక కొత్త మార్గాన్ని చూపించాలని, చదువులు ఏ ఎంత ముఖ్యమో ఈ ఈ గ్రామానికి వాళ్ళు చదివి చూపించారు. వాళ్ళ స్వయంగా స్వశక్తులై హైదరాబాద్ వెళ్ళి బతుకుతున్నారు. అలానే ఉద్యోగాలు సంపాదించి వాళ్ళు సక్సెస్ పీపుల్గా అయ్యి ఈ గ్రామానికే ఒక పేరు తెచ్చి చూపించాలని, అంతేకాకుండా సామాజిక విలువలను వాళ్ళు పాటిస్తూ సమాజానికి ఒక కొత్త రూపం దాల్చేలా చేయాలని ఆశిస్తున్నాము. అంతేకాకుండా సందీపు సుష్మలు ఈ ఈ పద్ధతిలో చేసుకుంటున్నందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళు సంపాదించిన డబ్బునంతా ఒక్క రోజులో ఖర్చు పెట్టి తర్వాత రెండు మూడు సంవత్సరాలు దానికోసం అప్పులు తీర్చడానికే వాళ్ళ బ్రతుకులంతా గడిపేస్తున్నారు. అలా కాకుండా ఇలా సింపుల్గా ఒక పెళ్లి చేసుకొని చూపించి ఇలానే ఉండాలి. పెళ్ళి అంటే ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకొని మనం ఒకరితో ఒకరం కలిసి జీవిద్దామనే ఒప్పందం మాత్రమే, దానికోసం ఏ హంగులు ఆర్భాటాలు అవసరం లేదని వాళ్ళు ముందు ముందు ఇంకా ఎంతో సంపాదించి అందరికీ సహాయం చేస్తూ వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో ఎదుగుతూ ఉండాలని ఈ పెళ్లి ద్వారా వాళ్ళు చూపిస్తున్నారు. దానికి అందరూ వాళ్ళని గొప్ప వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందిగా క్లాప్స్తో వాళ్ళని నేను కోరుకుంటున్నాను. Thank you Sushma and Sandeep. చాలా టైం అయిపోయింది, అందరూ పెళ్ళి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఆ పెళ్ళి ఒక్క నిమిషం రెండు నిమిషాల్లో అయిపోతుంది, కానీ ఇలా పెద్దలు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ వాళ్ళు ఏం చెప్తారా విందాము అని ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఏం ఎలా చేస్తారు ఈ పెళ్ళి అని చూస్తున్నారు. సో ఆ పెళ్లి కార్యక్రమం మనం చూస్తూ వీళ్ళని ఆశీర్వదించాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. Thank you very much.
Thank you madam, thank you so much. అలాగే నెక్స్ట్ సుబ్బారావు సార్ గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. తమ యొక్క సందేశాన్ని ఇవ్వండి సార్ మీరు. Thank you
ఇక్కడికి రావడానికి కారణమైన Bairi Naresh అన్న గారికి, మన సందీప్ వర్మ గారికి, నవ వధువరులు వాళ్ళిద్దరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణాలు అనేకం ఉన్నా కానీ మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నరేష్ అన్న వచ్చాడు, ఎందుకు వచ్చాడు? దయచేసి అందరూ ఇటు చూడండి. నరేష్ అన్న ఇక్కడికి వచ్చారు, ఎందుకు వచ్చారు? ఒక్కసారి ఆలోచించండి. ఆయన రాలేని పరిస్థితి అయినా కానీ వచ్చారు, ఎందుకు వచ్చారు? ప్రతి కూడా నరేష్ అన్న మాట్లాడు మనస్సు ఇక్కడే అని పూర్తిగా మీకు చెప్తున్నాను. అంటే అమూల్యమైన మాటలు అనుభవం ద్వారా. దయచేసి ఆయన చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మనసు ఇక్కడ పెట్టి, మీ మనసు ఎక్కడో ఉంచి ప్రజెంట్ మనిషి మాత్రం ఇక్కడ ప్రజెంట్ అవ్వద్దు. మనిషి మనసు రెండు ఇక్కడ ప్రజెంట్ అయ్యి వినాలని ఆ మాట చెప్పడానికి ఇక్కడికి రావడానికి కారణమైన వధువరులకు మళ్ళీ మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
thank you sir, thank you.